నందిగామ ప్రజా దర్బార్లో పాల్గొని ప్రజల సమస్యకు పరిష్కారం సూచించిన ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య. యన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం కాకాని నగర్లోని తన కార్యాలయంలో శుక్రవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య ప్రజా దర్బారు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మండవ కృష్ణకుమారి, నందిగామ మండల ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ప్రజలు నేరుగా తమ వినతులు, సమస్యలు, అభ్యర్థనలను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారికి తెలియజేసి పరిష్కారం కోరగా వెంటనే స్పందించిన తంగిరాల సౌమ్య గారు ప్రతి సమస్యను తక్షణమే నమోదు చేయించి సంబంధిత అధికారులకు సూచనలు జారీ చేశారు. ప్రజల ఇబ్బందులను వాయిదా వేయకుండా పరిష్కరించాల్సిందిగా ఆదేశించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లక్ష్యం ప్రజల వద్దకే పాలన చేరేలా చూడడమేనని, ఇకపై ప్రజలు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడకుండా ప్రజా దర్బార్ల ద్వారా పరిష్కారం అందజేస్తామని హామీ ఇచ్చారు. ప్రజల అంచనాలను నెరవేర్చడంలో తాను ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. ప్రజా దర్బార్లో స్థానికులు తమ గృహ విద్యుత్, రోడ్లు, పెన్షన్లు, వైద్య సేవలు వంటి వివిధ సమస్యలను తెలియపరచగా వాటిపై స్పందించిన అధికారులకు ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య సకాలంలో చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నందిగామ ప్రజలు తమ సమస్యలు నేరుగా వినిపించి పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
BHARATHA VANITHA T V.